హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మేము దొండకాయ రోటి పచ్చడి ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఎలా తయారు చేయాలో చూపిస్తాము. మిక్సీలో కట్ చేసేది రోట్లో చేస్తాము. సో మనం బయటికి వెళ్ళి ఏం కొనుక్కొచ్చుకునే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో dondakaya pachadi చేసేయచ్చు. సో ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలని శుభ్రంగా కడుక్కుందాం. దొండకాయ పచ్చడికి టమాటాలని సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక నాలుగు ముక్కలు చేసుకుంటే ఒక కాయనే సరిపోద్ది. అలాగే దొండకాయలను కూడా సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, అవి కూడా రెండు భాగాలు చేసుకుంటే సరిపోద్ది. పచ్చిమిర్చి మధ్యకి చీల్చుకొని మొత్తం కట్ చేసుకుని సపరేట్గా పక్కన పెట్టుకుందాం. ఇలా పచ్చిగా ఉన్న దొండకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది. పండిపోయినవి అయితే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా మారిపోద్ది. పచ్చి దొండకాయలు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. సో ఏమేం కావాలో చూసారు కదా, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దొండకాయలు ఫ్రై చేసుకోవడానికి సరిపడా ప్యాన్ పెట్టుకుందాం. ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను యాడ్ చేసుకుందాం.
చేసి పెట్టుకున్న దొండకాయలు యాడ్ చేసుకుందాం.
దొండకాయ ముక్కలు మరీ డీప్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోద్ది, ఒక థర్టీ పర్సెంట్. ఎందుకంటే పచ్చడి కరకరలాడితేనే బాగుంటాయి కాబట్టి సో థర్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోద్ది. దొండకాయలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన లేదు, జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే పచ్చడి బాగుంటుంది టేస్ట్. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుకుందాం. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోద్ది. రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోద్ది, మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని గ్రైండ్ చేసుకుందాం. ప్రతిసారి అన్ని రెసిపీస్ మిక్సీలో చేస్తున్నాం కదా, ఈసారి రోటీలో చేద్దాం అనుకుంటున్నాం. రోల్లో చేస్తే పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఈసారి రోల్లో చేద్దామని చెప్పింది మా ఆవిడ. అందుకే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి చేస్తున్నాం. మా ఇంటి దగ్గర రోల్ లేదు కాబట్టి ఇప్పుడు మేము వంట చేసేది మా అమ్మ వాళ్ళ ఇల్లు.
దొండకాయ ముక్కలు బాగా మెత్తగా రుబ్బాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోద్ది. టమాటాలు మాత్రం మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. ఇందాక మనం సాల్ట్ వేసుకోలేదు కదా, సాల్ట్ ఏంటంటే మనం దంచేటప్పుడే యాడ్ చేస్తే ఆ టమాటాలో రసం అంతా బయటకు వస్తుంది కదా, అప్పుడు ఈ సాల్ట్తో కలిసి మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి. ఇలా ఈ లెవెల్లో గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం వీటిని తాలింపు పెట్టుకోవాలి. తీసి తాలింపు పెడితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా పచ్చి వాసన వస్తూ ఉంటుంది. కాబట్టి తాలింపు పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి కూడా మనం మళ్ళీ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ తాలింపులు, అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుందాం. తర్వాత రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి యాడ్ చేసుకుందాం, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం.
Hi friends,
చూసారుగా ఎంతో ఈజీగా dondakaya roti pachadi రెడీ అయిపోయింది. విలేజ్లో ఉండే వాళ్ళు ఇలాగే చేసుకుంటారు dondakaya pachadi, ఎందుకంటే మేము కూడా విలేజ్లోనే ఉండి వచ్చాం కాబట్టి మేము రెసిపీ చేసి మీకు చూపించాం. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.
సో చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం. బాయ్.